Hi friends, welcome to my channel. ఈరోజు మేము ఒక చిన్న రెసిపీ చేసుకొని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది ఉల్లిపాయలతో వడాలు. ఎటువంటి పప్పు నానబెట్టడం, రుబ్బడం అనేది లేకుండా మీకు ఒక శనగపిండితో వడాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. దీనికి కొంచెం నేను శనగపిండి తీసుకున్నా, అలాగే ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని దీనిలో వేసుకొని దీనికి కొంచెం కొత్తిమీర పొడి, అలాగే ఉప్పు, కారం, కొంచెం వంట సోడా అనేది వేసుకొని దీన్ని ముందుగా నీళ్ళు పోయకుండా మంచిగా పొడి పొడిగానే కలుపుకోవాలండి. దీన్ని ఉల్లిపాయలు పిండి ఉప్పు కారం పట్టే విధంగా దీన్ని మొత్తం మనము ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత మనము దీనికి కొంచెం కొంచెం నీళ్ళు అనేటివి పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి పోస్తే పిండి అనేది పలసగా అయిపోతుంది, మనకు వడల్లాగా వత్తరాదు కనుక కొన్ని కొన్ని పోసుకుంటూ ఇలా మనకు సరిపోయిన విధంగా, మనకు పిండి అనుకున్న విధంగా మనకు వడలు వచ్చే విధంగా వచ్చేటట్టు పిండి అనేది పోసుకొని మనము కలుపుకొని అంతలోపు మనము ఒక పొయ్యి మీద చిన్న గిన్నె కానీ ముక్కుడు కానీ పెట్టుకొని ఆయిల్ వేడి చేసేంత వరకు ఉంచుకొని వీటిని ఇలా కలుపుకున్న పిండిని ఇలా చేతితో వడల్లాగా ఒత్తి వేసుకోవాలండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఎందుకంటే పిల్లలకు ఈ వర్షాలు పడుతున్నాయి కదా, చల్ల చల్లగా ఉన్నప్పుడు తొందరగా స్నాక్స్ చేసి పెట్టుకోవాలంటే ఇలా తొందరగా అయిపోతాయండి. మేమైతే అప్పటికప్పుడు అనుకొని ఇవి చేసుకున్నామండి. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి, తొందరగా కూడా అవుతాయి. పిల్లలకు ప్రొద్దున కానీ సాయంత్రం కానీ స్నాక్స్కి అయితే చాలా ఉంటాయి. వర్షం పడేటప్పుడు తింటేనైతే ఇంకా చాలా బాగుంటాయి. ఇలా ఒక్కొక్కటి ఒత్తుకుంటూ నూనెలో వేసుకొని వీటిని ఒక 2 సార్లు అటు ఇటు తిప్పుకోవాలి. ఒక స్పూన్ కానీ ఒక మనకు అప్పాలు చేసుకున్నటువంటి కాడ ఉంటుంది కదా, దాంతో కానీ తీసుకోవాలి. నేనైతే చిన్నదే మూకుడు చిన్న గిన్నె పెట్టుకున్నాను కనుక నేను ఒక స్పూన్తోనైతే ఇలా 2-3 సార్లు అటు ఇటు తిప్పి వేసుకోవాలి. ఎందుకంటే లోపల కూడా గోలాలి కదా, లేకపోతే పచ్చి పచ్చిగా పిండి పచ్చివాసన పచ్చిగా రాకుండా ఉండాలంటే దీన్ని ఒక 2-3 సార్లు ఇటు అటు వైపులా మంచిగా ఎర్రగా కాలేంత వరకు దీన్ని అయితే అటు ఇటు తిప్పి వేసుకోవాలండి. ఈ మొత్తం మనకు ఉల్లిగడ్డ అనేది ఉడికిపోయేంత పిండి ఉడికిపోయేలాగా వీటిని చూసుకొని మనము ఇలా తీసి వేసుకోవడం అండి. మనకి ఎంత పిండి చేసుకున్నామో అంత పిండి అన్నిటిని ఇలా ఒత్తి వేసుకుంటే అంతే, మనకు శనగపిండితో ఉల్లివడలు అనేటివి చాలా తొందరగా ఈజీగా తయారైపోతాయండి. ఎటువంటి నానబెట్టడం అనేది లేకుండా అయిపోతాయి అని చూపించా కదండి. చాలా టేస్ట్గానైతే ఉన్నాయి. మేమైతే చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి చాలా బాగుంటాయి, తినడానికైతే చాలా రుచిగా ఉన్నాయి. మీరు ఒకసారి చేసి చూసుకొని ఎలా వచ్చినాయో ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఒక వాయి అనేది తీసుకున్న తర్వాత మనకు ఉన్న పిండిని మొత్తాన్ని కూడా ఇలా అన్నీ ఒత్తి వేసుకోవడమేనండి. ఈజీగా అయిపోతాయి, టేస్ట్గా కూడా ఉంటాయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.